శ్రీశైలం వెళ్ళిన వారు తప్పకుండా దర్శించుకునే ఆలయాలు కొన్ని ఉన్నాయి. అవేంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మొట్టమొదటి ఆలయం వచ్చేసరికి ఇక్కడ మీకు కనపడుతుంది కదండి. ఈ ఆలయాన్ని సాక్షి గణపతి ఆలయం అని అంటారు. ఇక్కడ మల్లేశ్వర స్వామి వారు ఇక్కడ వేంచేసి ఉండగా ముందుగా స్వామివారిని కన్నా ముందు ఈ యొక్క సాక్షి గణపతిని దర్శనం చేసుకోవాలి. ఈ సాక్షి గణపతి ఏం చేస్తారు అంటే కనుక, ఎలా ముందుగా భంగిమ ఎలా ఉంటారు అంటే కనుక, ఒక పుస్తకం పట్టుకుని రాస్తున్న భంగిమలో స్వామివారు మనకు దర్శనమిస్తారు. దీనికి కారణం స్వామివారు ఇక్కడ మన పేర్లు బుక్లో రాసుకుంటారట. మనం మన తర్వాత యాత్రకు వెళ్ళేటప్పుడు అక్కడికి కైలాస యాత్ర కానీ అంటే చనిపోయిన తర్వాత వెళ్ళినప్పుడు వీరు శ్రీశైలం వచ్చారా లేదా అనేది అడుగుతారట శివుడు. శివుడు అడిగితే ఈ యొక్క సాక్షి గణపతి ఏం చేస్తారంటే ఆ పుస్తకంలో నుండి పేరు చూస్తారట. పేరు ఈ పలానా అబ్బాయి వచ్చాడా లేదా అని చూస్తారట. అట్లా మనకు ఇక్కడ ఆ పేరైతే ఉంటుందండి. ఆ పేరును చూసుకుని ఆ స్వామివారు సాక్షి గణపతిగా ఇక్కడ వేయించేశారు కాబట్టి ఆ స్వామివారు ఇక్కడ మనకి మొట్టమొదటిగా శ్రీశైలానికి ఎంట్రింగ్లోనే ఉంటారండి వినాయకుడు. వినాయకుడి పేరు సాక్షి గణపతి. అక్కడ పేరులోనే ఉంది సాక్ష్యం చెప్తారని. మనం వెళ్ళినట్లుగా ఆ ప్రాంతానికి వెళ్ళినట్టుగా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చినట్లుగా ఈయన సాక్ష్యం చెప్తారు కాబట్టి ఆ గణపతిని సాక్షి గణపతిగా భావిస్తూ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆగి స్వామివారు కనపడి వెళ్తారు. ఎవరైనా సరే మొదటిసారి వచ్చినా కానీ, రెండోసారి వచ్చినా, మూడోసారి వచ్చినా, ఎన్నిసార్లు వచ్చినా కానీ తప్పకుండా దర్శనం చేసుకోవాల్సిన ఆలయాల్లో ఒకటి ఈ సాక్షి గణపతి ఆలయం. ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలి అనేది నేను తర్వాత చెప్తాను. తర్వాత అక్కడ నుండి కూడా లలితాపీఠం అంటారు, లేదా అటకేశ్వరం అంటారు. ఈ అటకేశ్వరం ఎలా వచ్చిందంటే కనుక, అటకేశ్వరం అంటే కనుక బంగారు లింగం అని అర్థం. ఇక్కడ ఒక కథ ఉందండి. ఈ కథ ఏంటంటే కనుక, ఒక కుమ్మరి ఉండేవారు. ఆ కుమ్మరి ప్రతిరోజు కూడా అన్నదానం చేస్తూ ఉండేవారు. అంటే వాళ్ళు స్థానికులు చెప్పగా ఉంటుంది, ఇంకా వేరే రకం కూడా ఉంటుంది. అయితే ఆయన రోజు అన్నప్రసాదం పెడుతూ ఉండేవాళ్ళట. అయితే అన్నప్రసాదం పెడితే ఒకరోజు అన్నం సరిపోలేదంట. సరిపోకపోతే ఒక ముని వచ్చి ఆ మహాదేవుడిని ప్రార్థిస్తారంట. ప్రార్థిస్తే కనుక ఆ కుండలో ఇంకా అన్నం ఎక్కువ ఉందంట. అట్లా అటకేశ్వరం అని అంటారు. ఇంకోటి ఏంటంటే కనుక, అంటే ఆయనేను ఆ యొక్క కుమ్మరి ఏం చేస్తారంటే దెబ్బ తగులుతుందంట అండి. దెబ్బ తగిలినప్పుడు అంటే కుండ పగిలి దెబ్బ తగిలిద్దంటండి. ఆ రక్తం కారుతూ కారుతూ మొడుగు అవుతుందంట. చిన్న మొడుగులాగా వచ్చి ఆ మొడుగులో నుండి కూడా ఇక్కడ ఒక లింగాకారంలో మారిపోతుందంట. ఆ రక్తం అనేది ఒక ఎర్ర రంగులో ఉంటుందంట అండి. ఆ రంగులో మారిన శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. స్వయం వ్యక్తమైన శివలింగం అండి. అలాగే స్వామివారు మీకు చూస్తుంటే అభిషేకం చేసినప్పుడు వెళ్తే కనుక దీని ప్రకారం అయితే ఎర్రగానే ఉంటుందండి, రక్తంలాగా ఉంటుంది ఆ లింగం అనేది. అలా రెండు రకాల కథలుగా చెప్పుకుంటారు. అలా అటకేశ్వరం కూడా వెళ్ళి స్వయం వ్యక్త శివలింగాన్ని అక్కడ దర్శనం చేసుకోండి. శ్రీశైలంలో ఎలా అయితే స్వామివారు స్వయం వ్యక్తమై వెలిశారో తన భక్తుల కోసం ఇక్కడ స్వామివారు హటకేశ్వర స్వామిగా మనకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. అక్కడ కూడా మీరు కూడా వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుని స్వామివారి యొక్క ఆశీస్సులు కూడా పొందాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే అక్కడే లలితాపీఠం అని ఉంటుంది. ఇక్కడ లలితాపీఠం అని అమ్మవారు లలితా స్వరూపంలో ఇక్కడ దర్శనమిస్తారు మనకి. అక్కడే ఈ యొక్క ఆలయం కొత్తగా కూడా కడుతున్నారు. అక్కడే ఆ ప్రాంతంలోనే కొత్తదైతే కడుతున్నారు. ద్వయస్తంభం అవి కూడా పెట్టారు. తర్వాత పక్కన నవగ్రహాల మండపం ఉంటుంది. దక్షిణామూర్తి శివలింగం ఉంటుంది. దక్షిణామూర్తికి కూడా మనం అభిషేకం చేసుకోవచ్చు. అక్కడ 20 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ పైకి వెళ్ళంగానే ఇది లలితాపీఠం అంటారండి. ఇక్కడ ఈ అటకేశ్వరానికి ఆపోజిట్టే ఉంటుంది. ఇక్కడ నిత్యాన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ లోపల చూస్తున్నారు కదా, అక్కడ అయితే అభిషేకానికి ఇస్తారు. ఆ పైన ఏమో లలిత అమ్మవారి యొక్క విగ్రహం ఆలయం మళ్ళీ ఉంటుందంటే అక్కడికి కూడా వెళ్ళి మీరు దర్శనం చేసుకోవచ్చు. అలాగే దానికి ఆపోజిట్ రోడ్డుకి ఆపోజిట్ పాలధార పంచధార అనే ఉంటుంది. ఈ పాలధార పంచదార అనేది ఏమిటి అంటే కనుక, పాలధార అంటే పాలులాగా ఉంటుందని అనుకోవద్దు, పంచదార అంటే కనుక తీగా ఉంటుందని అనుకోవద్దు. ఏంటంటే కనుక పలధార పంచదార అండి. ఈ రెండు కూడా పాలధార పలధార అని అంటారు ఒకటి. ఇంకోటి పంచదార. పంచదార అంటే పంచదార కాదు, తినే పంచదార కాదండి, పంచదారలు అని అర్థం. శివుడి నుడిట్లో నుండి వచ్చిన దారలే ఈ యొక్క పంచదారలు. ఆ పంచదారల్ని కాలక్రమంలో పంచదార పంచదార అంటూ పంచదార అని చేసేసారు. కానీ పంచదార అంటే 5 వచ్చి కలిసేది అని, 5 కలిపి ఒక దారగా వచ్చేదాన్ని పంచదార అంటారు. ఫలధార అంటే అడవిలో నుండి వచ్చే ఇవి మనం ఆ నీళ్లు తాగితే ఒక ఫలం వస్తుంది, ఆ ఫలాన్ని ఇచ్చేదే ఆ ఫలధార అని అర్థం. ఈ రెండు కూడా అక్కడ ఉంటాయి. అలాగే అక్కడ ఆది శంకరాచార్యుల వారు తపస్సు చేసిన గుడి ఉంటుంది, అక్కడ ఒక దర్శనం చేసుకోండి. ఇక్కడ ఇంకొక విశేషం ఉంది, చిన్న వాటర్ ఫాల్ అయితే ఉందండి. అదే వర్షాకాలం వస్తే కనుక ఈ వాటర్ ఫాల్ ఇంకా బాగుంటుందేమో అని అనుకున్నాను. ప్రస్తుతానికైతే కూడా వాటర్ ఫాల్ అయితే ఇక్కడ బాగుంటుంది. ఇక్కడ కాదండి, ఇంక వేరే చోట. ఇక్కడేమో అక్కడ చూసినట్లయితే శంకరాచార్యులు వారు తపస్సు చేసుకున్న మండపం అండి. ఆ ఎదురుగా చూస్తున్నారు కదా, ఎక్కడి నుండి వస్తాయి కానీ తెలియదు కానీ కొండ మధ్యలో నుండి వస్తాయండి. చాలా బాగుంటాయి. మినరల్ వాటర్ కూడా పనికిరావండి ఈ వాటర్ కింద. కాకపోతే కొంచెం అలవాటు అయిన వాళ్ళకైతే బాగుంటుంది, కానీ మిగతా వాళ్ళకి అదైతే ఉండదు. ఇక్కడ చూసారా, పాలధార పంచదార గురించి మొత్తం కూడా బోర్డు అయితే ఇచ్చారు. ఈ విధంగా అక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయి. చుట్టుపక్కలంతా కూడా నల్లమల అడవి కనపడుతూ ఉండగా అసలు ప్రశాంతంగా ఉంటుందండి. ఆ వాతావరణమే వాతావరణం. అక్కడైతే ఎక్కువ కోతులు అయితే ఉంటాయి, అక్కడంతా కూడా తిరుగుతూ ఉంటాయి. అలా ఇవన్నీ కూడా దర్శనం చేసుకోవటం జరిగిందండి. ఇక్కడ చూసినట్లయితే దగ్గరగా చూపిస్తానండి. పాలధార పంచదార ఎటు నుండి వస్తాయి కానీ ఎక్కడ నుండి వస్తాయో తెలియదు, కానీ అవతల వైపు నుండి రోడ్డు ఉంటుంది, ఎటు నుండి వస్తాయి కానీ తెలియదు. కానీ ఆ నీళ్ళు అయితే ఎప్పుడు కూడా 24 అవర్స్ 365 రోజులు వస్తూనే ఉంటాయి అంటండి. ఎప్పుడు ఆగకుండానే వస్తాయంట అవి. ఈ రైట్ సైడ్ది పాలధార, లెఫ్ట్ సైడ్ది పంచదార అంటారు. అంటే మనం వాడుక భాషలో పాల పంచదార అంటారు. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా అండి చాలా ఎగతాళిగా మాట్లాడటం అనేది చేస్తున్నారు. పాలధార అంటే రోజు ఇక్కడే తాగొచ్చు కదా పాలు అని అలా ఎగతాళి చేస్తున్నారు. అది అలా చేయకూడదు. అది తెలుసుకుని మాట్లాడితే అది చాలా బాగుంటుంది. కాబట్టి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలాంటి వారు ఎవరైనా అంటే మీరు ఖండించండి. అలా చేస్తుంటే, ఎగతాళి చేస్తుంటే, మన దేవుణ్ణి ఎగతాళి చేస్తుంటే కొంచెం ఏమైనా ఖండిస్తే బాగుంటుందని నేను భావిస్తూ ఉంటాను. కాబట్టి అలాగనే పైనుండి చూడండి, ఇది ఒక వాటర్ ఫాలు. ఆ చెట్టు మీద పడి ఆ చెట్టు మీద నుండి కూడా కొండల రాళ్ళ మీద నుండి పడుతూ జలపాతం లాగా వస్తుంది. అదే వర్షాకాలము అలాగే ఆ సమయాల్లో వస్తే కనుక బాగా ఎక్కువ మొత్తంలో నీళ్ళు వస్తూ ఉంటాయి. చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. మీకు కూడా చూస్తారని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను. చూడండి ఎలా వాటర్ ఫాల్స్ అల్లే వస్తూ ఉన్నాయో, చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇట్లా ఇక్కడ దాకా వెళ్ళొచ్చు. కొంచెం ఇదివరకు మొన్నటి దాకా కూడా వెళ్ళటానికి లేదండి. ఇప్పుడు కొంచెం సిమెంట్తో దారెళ్ళే కట్టారు. అక్కడ కూడా ఒక టూరిస్ట్ అక్కడ స్పాట్ అల్లే. ఆ మర్రి చెట్టు కూడా చూడండి అండి, ఆ కొండకి ఆనుకుని ఆ చెట్టు అలా వచ్చి ఆ చెట్టు మీద నుండి నీళ్లు పడుతుంటే అసలు ఆహ్లాదకరంగా ఉంది. అసలు ఆ స్మెల్, ఆ యొక్క ఆ ఏరియా స్మెల్ కూడా అండి చాలా బాగుంటుందండి. వాటర్ ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి కాబట్టి మట్టి తడిచి ఆ స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ జ్ఞానస్వరూపిణి సరస్వతీదేవిని ఆ నీళ్ళ కింద పెట్టారు చూడండి. నిరంతరము అమ్మవారికి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఆ మహాదేవునికి, ఆ సరస్వతీదేవికి మహాభిషేకం జరుగుతూనే ఉంటుందండి. 24 గంటలు కూడా ఆ జలంతో అభిషేకం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆ అమ్మవారికి జరిగిన అభిషేక జలంతో మనం గనక స్వీకరిస్తే చాలా మంచిదండి. సర్వరోగాలు అన్నీ కూడా పోతాయి. కాబట్టి ఆ యొక్క జలాన్ని మీరు కూడా స్వీకరించండి. ఈ విధంగా ఉంటుందండి పాలధార పంచదార దగ్గర. ఆ తర్వాత కొంచెం అలా మెట్లయితే కిందకి దిగాలండి, పైకి ఎక్కాలి. కొంచెం పెద్దవాళ్ళు అయితే దిగలేరు. లేదు అలాంటి వారికి ఏంటంటే కొంచెం నీళ్ళు తెచ్చి చూపించండి, జల్లుకుంటారు. అలాగే కిందకి పైకి మాత్రం ఎక్కలేరండి. మెట్లు అయితే కొంచెం చాలా కష్టంగానే ఉంటాయండి. ఈ విధంగా అక్కడ షాపులు కూడా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే టెంపుల్ దగ్గర కొనబాకండి. టెంపుల్ కంటే ఇక్కడే కొనుక్కుంటే మంచిది. ఇక్కడే కొంచెం చౌకలోనే దొరికినాయి అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా అడవిలో నుండి తీసుకొచ్చి ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు కాబట్టి చాలా బాగుంటాయి. చాలా తక్కువ రేటుకు కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడికి వెళ్ళిన ఊరు మీరు ట్రై చేయండి. అక్కడ నుండి బయలుదేరి శిఖరానికి అయితే వచ్చామండి. శ్రీశైలేస్య శిఖరం దృష్ట్వా పునర్జన్మ నభిష్యతి అంటారు. అందరూ కూడా మీకు తెలిసే ఉంటుంది. అలాగే ఆ యొక్క ఆ నందీశ్వరుడి యొక్క కొమ్ముల్లో నుండి చూస్తే స్వామివారి యొక్క శిఖర గోపురం కనుక మనకు కనపడితే మరో జన్మ అంటూ ఉండదంటారు. కానీ ఈ రోజుల్లో ఆ యొక్క స్వామి దర్శనం అంటే శిఖరం అనేది చాలా కష్టంతో కూడిన పని. కాకపోతే ప్రయత్నించాలి, మనిషి అన్నవారు తప్పకుండా వెళ్ళినవారు ప్రయత్నించాలి, ప్రయత్నించండి కూడా. అయితే మేము వెళ్ళినప్పుడు మంచు ఉంది. అయితే మాకు కనపడినాయి అంటే కనపడలేదని చెప్తాను. ఎందుకంటే కనుక ఈ కలియుగంలో ఎవ్వరికి ఆ యొక్క దర్శనం అయితే ఉండదు. ఎందుకు అంటే కనుక మనం చేసే కర్మలు కొన్ని కొన్ని తెలియక చేస్తాము, కొన్ని తెలియక చేస్తాము, అన్నీ కూడా తెలిసి కూడా చేస్తాం, కొన్ని తెలియక చేస్తాము. అలాంటప్పుడు మనం ఇక్కడ దర్శనం చేసుకోండి. అలాగే అక్కడ స్కోప్ ఉంటుంది, దాని ద్వారాగా కూడా చూడొచ్చు, చూసేవాళ్ళు చూడొచ్చండి. ఈ విధంగా శిఖరాన్ని అలా అందరూ కూడా చూస్తూ ఉంటారు. అందరూ కూడా నేను ఇక్కడ గమనించింది ఏంటంటే అండి, శివుడి కొమ్ముల మీద ఎడం చేయి పెట్టి చూస్తున్నారు. అది చాలా తప్పు. శివుడి యొక్క నందీశ్వరుడి యొక్క కొమ్ముల్లో మనం ఎప్పుడు కూడా కుడి చేయి యూజ్ చేయాలి, ఎడం చేయి యూజ్ చేయకూడదు. ఎడం చేయి ఏం చేయాలంటే తోక దగ్గర పెట్టి అదుముతూ ఉండగా ఆ కొమ్ము మీద మనం రెండు వేళ్ళు ఉంచి ఆ వేళ్ళ మధ్యలో చూడాలంటే అక్కడ ఒకరు చేశారని అందరూ చేస్తున్నారు. కానీ కుడి చేత్తో అసలు మనం యూజ్ చేయాలి. కానీ ఎడం చేయి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎడం చేయి పెట్టి కొమ్ముల్లో నుండి శిఖరం చూడటానికి ప్రయత్నించకండి. అది చాలా దోషం, అలా చేయకండి. కుడి చెయ్యి కొమ్ముల మీద పెట్టి ఆ కొమ్ముల మధ్యలో నుంచి చూస్తే చాలా మంచిది. అలాగే మనం దేనికైనా కుడి చెయ్యి యూజ్ చేస్తాం కదండి, ఎడం చెయ్యి మనం చాలా వరకు యూజ్ చేయము దేవుడి కార్యక్రమాల్లో. అలాగే మనం కూడా ఇక్కడ మీరు అది గమనించండి. ఇక్కడ 20 రూపాయలు అయితే టికెట్ తీసుకుంటున్నారు. కొన్ని కొన్ని చోట్ల అండి, వెళ్ళిన చోట డబ్బులు మనీ పెట్టుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల డబ్బులు అయితే ఇస్తున్నారు, డబ్బులు తీసుకునే టికెట్స్ ఇస్తున్నారు. ఇక్కడ శివాజీ మ్యూజియం ఉంది, పోయినసారి చూశారు కదా మీ అందరూ కూడా. ఈసారి కూడా వెళ్ళాము, కానీ బయట వరకే తీశాను వీడియో. ఈసారి లోపల తీయలేకపోయాను, ఎందుకంటే జనం బాగా ఉన్నారు కాబట్టి లోపలైతే వీడియో అయితే తీయలేదు. ఆ తర్వాత అక్కడ నుండి కూడా మల్లమ్మ కన్నీరు అనే ప్రాంతానికి వెళ్ళాం. ఇక్కడ మల్లమ్మ కన్నీరు అనేసరికి అమ్మవారు ఏడ్చారేమో అని అనుకుంటున్నారు, కానీ ఇక్కడ మల్లమ్మ కన్నీరు అంటే అండి, పోయినసారి వెళ్ళినప్పుడు ఎవరు లేరు. ఈసారి అయితే ఒక వ్యక్తి ఉన్నారు. వారిని అడిగితే ఏంటంటే కనుక మల్లమ్మ స్వామివారు కనపడగానే ఆనంద బాష్పాలతో కన్నీళ్లు పెట్టారంట. ఆ కన్నీళ్ళనే ఇక్కడ మల్లమ్మ కన్నీరుగా భావించి ఒక అమ్మవారి గర్భాలయంలో ఒక కొండ పక్క నుండి ఎప్పుడూ నిరంతరం కూడా ఆ నీళ్లు వస్తూనే ఉంటాయి. ఏంటంటే 365 రోజులు కూడా ఆ నీళ్లు వస్తూనే ఉంటాయి. ఆ నీళ్ళనే తీర్థంగా ఇస్తారండి అక్కడ. అక్కడ కూడా చాలా బాగుంటాయి ఆ వాటర్ కూడా. అవి కూడా మీరు చూడొచ్చు. అలాగే ఆ వాటర్ని బయట కూడా చూడొచ్చు అండి. ఈ విధంగా ఉంటుందండి మల్లమ్మ కన్నీరు వెళ్ళేవాళ్ళు. కర్ణాటక భక్తులు తప్పకుండా అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తారు. ఎందుకంటే కర్ణాటక నుండి ఉన్నారు అమ్మవారు, అక్కడ నుండి వచ్చారు కాబట్టి అమ్మవారిని అలా దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ చాలా వరకు కర్ణాటక వాళ్ళు ఉంటారండి. అలాగే మేము వెళ్ళినప్పుడు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర అటువైపు నుండి కూడా బస్సులు అయితే వచ్చినాయండి. మొత్తం 30 బస్సుల్లో వాళ్ళే వచ్చారు. వాళ్ళు కూడా దర్శనం కోసం ప్రతి సంవత్సరం వస్తారంట ఈ యొక్క ఆలయాన్ని దర్శనం చేసుకోవటం కోసం. ఈ విధంగా మల్లమ్మ కన్నీరుకి ఎంట్రింగ్ అండి ఇది. ఈ విధంగా లోపలికి వెళ్ళి మల్లమ్మ అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారు ఒక చేతిలో శివలింగం పట్టుకుని మరో చేతిలో రుద్రాక్షమాల పట్టుకుని మనకి ఇక్కడ గర్భాలయంలో దర్శనమిస్తూ ఉంటారు. యోగ ముద్రలో దర్శనమిస్తారు కాబట్టి అమ్మవారిని కూడా మీరు కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ విధంగా ఆలయం ప్రాంగణంలో ఇలా అయితే ఉంటుందండి. అలాగే మల్లమ్మ అమ్మవారు అప్పుడు రోకలి దంచటానికి యూజ్ చేసేవారంటండి. అది కూడా అక్కడ ఉంటుంది. అది కూడా మీరు చూస్తారు చూడండి. నేను ఇక్కడ నిలబెట్టాను. పోయినసారి నేను ఇలానే నిలబెట్టాను 2 సంవత్సరాల క్రితం. అలాగే నా యొక్క కోరిక నెరవేరింది. ఈ సంవత్సరం కూడా అలా నిలబెట్టాను. ఈ సంవత్సరం కూడా నిలబడింది. అది అంతా కూడా అమ్మవారి దయ. మరి మళ్ళీ ఒక కోరిక తీరంగానే మీకు చెప్తాను. అది కోరిక ఏంటంటే పోయినసారి ఏం లేదండి, మోనిటైజేషన్ అవ్వాలని నేను కోరుకున్నాను. అలాగే అయ్యింది. 2 ఇయర్స్ పట్టింది, 1 ఇయర్ పట్టింది, 2 ఇయర్ పట్టింది. కాకపోతే ఆ పని అయిపోయింది కానీ అనుకున్నాను. అప్పటి నుండి అమ్మవారి దగ్గర ఇక్కడ కూడా మొన్న వచ్చి మళ్ళీ నిలబెట్టానండి. ఇక పక్కన బండ్ల మీద వాటర్ వస్తున్నాయి చూడండి, అవన్నీ కూడా అవేనండి. లోపల నుండి మల్లమ్మ కన్నీరు నుండి వచ్చే వాటర్ అన్నీ కూడా అలా వస్తాయి. ఇది శివాజీ మ్యూజియం. ఆ తర్వాత ఇక్కడ చూసినట్లయితే మైలు వీరభద్ర స్వామి వారండి. ఆయన కూడా దర్శనం చేసుకోవాలి. ఈయన ఇక్కడ క్షేత్రపాలకుడు. మీరు ఏ ఆలయాన్ని దర్శించుకున్నా దర్శించకపోయినా ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.